మిధునరాశి వారి వార రాశిఫలాలు జూలై 27, 2025 నుండి ఆగస్టు 2, 2025 వరకు. చేపట్టిన అన్ని పనులలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకుని కొన్ని విషయాలు చర్చిస్తారు. భూ సంబంధిత వ్యవహారాలలో చిక్కులు తొలగుతాయి. జీవిత భాగస్వామి నుండి స్థిరస్తి లాభాలు పొందుతారు. గృహ నిర్మాణ పనులు వేగవంతం చేస్తారు. సంతానం, విద్యా విషయంలో అనుకున్న ఫలితాలు పొందుతారు. ధార్మిక సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలలో అవసరానికి పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో నూతన బాధ్యతలు చేపడతారు. అన్ని రంగాల వారికి విశేషమైన ఫలితాలుంటాయి. వారం ప్రారంభంలో పనులందు స్వల్ప అవరోధాలుంటాయి. బంధువులతో మటపట్టింపులుంటాయి. సుబ్రహ్మణ్యాష్టకం పారాయణం చేయడం వలన శుభఫలితాలు పొందుతారు.